నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి, నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. మల్లికార్జున స్వామి సట్టేడు వారాలు ప్రారంభము కావున మల్లికార్జున స్వామి కృప మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఉన్నాను. ప్రాతకాలమున మల్లన్న స్వామిని గృహం నందు కొలు కొలువై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఈ రోజున సట్టేడు వారాల ప్రథమ వారము అంటే సట్టు పడతారు కదా అందరూ, ఈరోజు ప్రారంభించి స్వామివారి కళ్యాణము ఇరవై తొమ్మిది తారీఖు నాడు అదే ఫస్ట్ వారం బండారు పోసి పెడతాం. ఇందులో స్వామివారి దగ్గర పసుపు అనేది నిండుగా పోసి పెడతారు. ఇలా పోసి పెట్టి స్వామివారికి మనసు పూర్తిగా పూజిస్తూ అర్చిస్తూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా కొమ్రవెల్లి మల్లన్న స్వామి అయినవోలు ఈ మల్లన్న స్వామి కృప అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఈ సట్టెడు వారాలలో స్వామివారికి ఏ విధంగా అయితే కొలుస్తూ పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో స్వామి యొక్క కృప మనందరిపై ఎల్లవేళలా ఉంటుందని ప్రార్థిస్తూ ఉన్నాము. శ్రీమాత్రే నమః.